గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, బీజేపీ నిరంకుశ పాలన, బీజేపీ నిరంకుశ పాలన, బీజేపీ నిరంకుశ పాలన, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లా హెడ్ క్వార్టర్స్లో మహాత్మా గాంధీ స్టాచ్యూ వద్ద మేము నిరసనకి కూర్చోవడం జరిగింది. మా ఏఐసిసి అగ్రనాయకుడు మల్లికార్జున్ ఖార్గే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే మోడీ గారు మహాత్మా గాంధీ గారి పేరు మన్రేగా నుంచి తీసివేయడానికి ఎలాంటి పనులైతే చేస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. ఈ పనులని అరికట్టాలి, మహాత్మా గాంధీ గారి పేరు ఉండాలి. 20 ఏళ్ళ క్రితం మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి లీడర్షిప్లో ఈ పథకం అనేది అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ పథకం ఎందరో పేదలకు, రైతులకి, నిరుద్యోగులకి రెండు పూటల భోజనం పెట్టే విధంగా పనిచేస్తూ వచ్చింది. కోవిడ్ టైంలో కూడా ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడే టైంలో కూడా పేదలకి అండగా నిలిచిన పథకం ఈ మన్రేగా పథకం. ఇలాంటి పథకాన్ని మీరు చేస్తే ఇంకా బాగు చేయాలి, కానీ ఇలా ఆల్రెడీ మంచిగా నడిచే పథకాన్ని మీరు ఇట్లా ఖరాబ్ చేసి మీ సొంత లాభాల కోసం మహాత్మా గాంధీ గారి పేరు తీసివేయడం ఇది చాలా అన్యాయం. మేము దీనికి వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఈ పని ఆపే వరకు మేము ఈ మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. జై హింద్, జై కాంగ్రెస్.
జిల్లా కేంద్రాలలో చేస్తున్నాము. ప్రతి మండల వారీగా, విలేజ్ వారీగా కూడా ఈ ప్రోగ్రామ్స్ అనేవి కొనసాగుతుంటాయి. ప్రతి మండల వారీగా, విలేజ్ వారీగా కూడా ఒకవేళ బీజేపీ వెనక్కి తగ్గకపోతే తప్పకుండా కాంగ్రెస్ జిల్లా పార్టీ పక్షాన మా డీసీసీ అధ్యక్షులు ఆంక్షరెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో కూడా ఇది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే అధిక భాగం ఉపాధి హామీ చేసుకునే వాళ్ళు విలేజ్లలో ఉన్నారు, మండలాల్లో ఉన్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ 100% ఇది గ్రామాలలో, విలేజ్లలో కూడా ఇదే పోరాటం నిరసన కార్యక్రమాలు తెలుపుతాం.
అంటే కేవలం పేరు మార్పు గురించి ఇంత ఆందోళన చేస్తున్నారా, లేదంటే పథకాన్ని అయితే ఏం తీసేస్తున్నారు?
లేదండి, పేరు మార్పు అనే కాదు, పేరు మార్చడం ఒకటే అవసరం లేదు. ఇప్పుడు ఈ పథకం ప్రాపర్గా నడుస్తున్నప్పుడు పేరు మార్చాల్సిన అవసరం లేదు. పేరు మార్చి ప్రతిపక్షాలకి అట్లీస్ట్ వాళ్ళు కన్సల్ట్ చేయకుండా, వాళ్ళ ఒపీనియన్ తీసుకోకుండా బిల్లు పాస్ చేసేసిండ్రు. అది చాలా అన్యాయం. కాబట్టి అందులో అమెండ్మెంట్స్ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఏంటంటే, ఇది ఒక రూరల్ విలేజెస్ స్థాయిలో కూడా ఏం మార్పులు ఉన్నా కూడా వీళ్ళు చేసుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు వీళ్ళు చేసిన అమెండ్మెంట్స్కి ఏమవుతుందంటే ఓన్లీ ఏమున్నా కూడా ఢిల్లీలో డిసిషన్స్ తీసుకుంటే అవి ఇక్కడ ఉన్న గ్రామ స్థాయిలో పనిచేసుకునే వాళ్ళు వాళ్ళపైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి తప్పకుండా ఏ మార్పులు కూడా దీనిలో ఉన్నా కూడా మేము దాన్ని ముందుకు రానివ్వము. ఎట్టి పరిస్థితుల్లో దానికి నిరసన కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం. మా తరఫున
లేటర్ ఆన్ ఈ పథకాన్ని కూడా తొలగించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అని కూడా ఆందోళన చేస్తున్నారా మీరు?
100% 100%. అందుకని ఇది ఒక శాంపుల్ మాత్రమే. ఇలా మహాత్మా గాంధీ పేరు తీసేసిండ్రు అంటే వాళ్ళ గాంధీ పేరు చెప్తే వెన్నులో వణుకు పుడుతుంది కాబట్టి ఏడ గాంధీ పేరు వినబడొద్దని చెప్పి మహాత్మా గాంధీ గారి పేరు తీసేయడం జరిగింది. అట్లనే మళ్ళీ ఈ పథకాన్ని కూడా మెల్లమెల్లగా నిర్వీర్యం చేస్తారనే ఉద్దేశం 100% బీజేపీ వాళ్ళకు ఉన్నది. దానికి అగేన్స్ట్గా పోరాటమే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ మేము చేస్తున్న నిరసన కార్యక్రమం.
సో ఇది ఏఐసిసి పిలుపు అనుకోవచ్చా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ రాష్ట్రం
ఏది at the end of the day AICC అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా కాంగ్రెస్ పార్టీ ఎవరు పిలుపునిచ్చినా మేము ముందుకు చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియదు.
ఈరోజు రాష్ట్రంలో మరి భారతదేశంలో మహాత్మా గాంధీ అనేది ప్రతి ఒక్క భారతదేశం మన స్వతంత్రం వచ్చిన నాటి నుంచి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా మహాత్మా గాంధీ ప్రతి దాని మరి ఇవాళ నోటు మీద కానీ ఎక్కడ కానీ మహాత్మా గాంధీ విగ్రహం ఉన్నది. ఇలా ఫోటో తీసేస్తున్నాను ఆ మహా ఏదైతే పనికహార పథకం మీద తీసేస్తానంటే పనికహార పథకంతో పాటు ఇలా మహాత్మా గాంధీ పేరే కాదు, ఇలా మీరు ఏదో కొత్త కొత్త పేర్లు పెట్టుకుంటా ఇలా గతంలో కూడా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన భారతదేశంలో ఇలా మహాత్మా గాంధీ చేసినాయి. మరి ప్రతి ఒక్క తాడ కూడా మహాత్మా గాంధీ. మరి ఎక్కడ చూసినా మహాత్మా గాంధీ తీసేసి ఇలా పేరు తీసేసి రేపు విగ్రహం తీసేస్తా అంటావు, రేపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని తీసేస్తావు. ఖబర్దారుగా చెప్తున్నా బీజేపీ వాళ్ళకు ఒక్కటి కూడా మహాత్మా గాంధీ విగ్రహమే కాదు పేరు కానీ ఏడ కూడా తీసేసినా ఊకుండేది లేదు. ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటాం. ఇది హెచ్చరిక చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే చాలా చిన్నదేం కాదు, 75 సంవత్సరాల నుండి గత చరిత్రలో ఉన్న పార్టీ. ఈ పార్టీలో గెలికితే మీ ఇలా మూడే మూడు సార్లు గెలిచిన మోడీవి నీతో ఏమవుతుంది? మరి 50 సంవత్సరాలు ప్రపంచాన్ని ఆలించకుండా కాంగ్రెస్ పార్టీ ఎక్కడా, ఇలా మహాత్మా గాంధీ ఎక్కడా? మీరు ఏందో లేని పెట్టుకుంటా గెలుక్కుంటా హిందూ వాళ్ళను ఇవన్నీ పెట్టుకుంటా చేస్తారు. అందరూ ఒకటే చూసింది మహాత్మా గాంధీ. ఇలా క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ అన్ని భారతదేశంలో అన్ని కులాలను కూడా ఏకదాటిగా నడిపించేది కాంగ్రెస్ పార్టీ ఒకటే. మరి మీరు మతతత్వం చేసుకుంటా రోజు కింద పద్దాలు చేసుకుంటా ఇలా ఇంతకుముందు గాలి మోడలు చేస్తే మన ఎయిర్ప్లేన్ ఏం చేసినా ప్రైవేట్ ఇస్తుంటే వాళ్ళు ధర్నాలు చేస్తారు, రేపు రైలు వాళ్ళు ధర్నాలు చేస్తారు, అన్ని ప్రైవేట్ సమస్యలు చేసుకుంటే ఇలా గాంధీ కూడా తెస్తా అంటున్నావు. రేపు గాంధీ తీసి ఇలా పేరు తీసేస్తావు, గాంధీని తీస్తావు. అది ఎక్కడ ఊకుండేది లేదు. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాం. మరి ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటాం. దాన్ని యథావిధిగా నడిపిస్తేనే దానికి సరైన కాంగ్రెస్ పార్టీ ఊకుంటుంది. కానీ లేకపోతే మేము ఇక్కడ భారతదేశంలో అంతటా ప్రతి పల్లె నుండి ఢిల్లీలో జరిగిన విషయాన్ని ప్రతి పల్లె కూడా తీసుకుపోయి అందరు హెచ్చరించుకుంటా దాన్ని వచ్చేదాకా కూడా ఇడిచిపెట్టమని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ అనుకోవచ్చా దీన్ని? ఎట్లా అనుకుంటారు?
వాళ్ళు ఎక్కడ కాదు, వాళ్ళ ఇంటికే కూడా ఒక్క విషయం చెప్తారా, గరక మొలిచిన ఎన్నో గాడిదలు చెడిపోతాయి కానీ గరక చెడిపోదు.
ఒక్కొక్క ప్రయత్నం ఒక్కొక్క ప్రయత్నం.
కాంగ్రెస్ పార్టీ అటువంటిది. అది భూస్థాపం చేయడానికి వీళ్ళది కాదు, మోడీ కాదు, మోడీ తాత వచ్చినా కూడా కాదు తెలుసా. అది ఎన్నడకు చెడిపోదు. ఇటువంటి ఎంతమంది వచ్చారు. వాజ్పేయి కూడా ఏం చేసిండు, ఒకసారి వచ్చిండు వెళ్ళిపోయిండా. మరి అటువంటి ఎంతమంది మా ప్రధానమంత్రి మా కాంగ్రెస్ పార్టీని గడ్డి కూడా వీకరు. ఇది ఖచ్చితంగా హెచ్చరించి చెప్తున్నాను నేను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఉన్న రోజులు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పర్మనెంట్ అంటారు ఇక.
ఇటువంటి పార్టీలు మత్తుగా వస్తాయి, పోతూనే ఉంటాయి. ఎప్పుడైనా ఒకసారి కాకపోతే ఒకసారి ప్రజలకు తీర్పు, ప్రజల కోసం చేసేది కాంగ్రెస్ పార్టీ, సొంతం కోసం చేసేది కాదు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. మీ లెక్క కాదు వన్ పెన్ షో చేసినందుకు. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది అందరి పార్టీ, భారతదేశంలో ప్రతి ఒక్కరి పార్టీ. ఇలా గ్రామ స్థాయి కాడ మొదలు పెడితే ఢిల్లీ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ.
ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరు తీసేసి వాళ్ళ సొంత పేరు పెట్టుకునే విధంగా చేస్తున్న మోడీ గారికి వ్యతిరేకంగా ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మీరు గమనించాలి, మొదలు ఉపాధి హామీ పథకం 100 రోజులని మేము స్టార్ట్ చేసినాం. తర్వాత ప్రజలందరినీ కూడా ఇది అవసరం అనే విధంగా వస్తే 100 పోయి 150 రోజులు చేసాం. మరి ఆ పథకాన్ని నీరుగార్చే విధంగా ఇప్పుడు మోడీ గారు ప్రయత్నిస్తారు. అందులో భాగంగా గాంధీ అంటే మనకు స్వాతంత్రం తీసుకొచ్చింది కూడా గాంధీ భారతదేశానికి. మరి ఆయన పేరు తొలగించాల్సిన అవసరం ఏముంది? మొదలు మీరు అందరు కూడా గమనించాలి, ఎందుకు అట్లా చేస్తున్నాడు. గాంధీ అంటే కాంగ్రెస్ అనుకుంటారు అందరు, కాంగ్రెస్ అంటేనే గాంధీ, అంటే గాంధీ పేరు ఉంటే కాంగ్రెస్ ఉన్నట్టు, కాంగ్రెస్ ఉంటే గాంధీ ఉన్నట్టు. కానీ గాంధీ వాళ్ళ ఫ్యామిలీ ఆ విధంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ రూలింగ్ చేసింది. ప్రతి ఒక్కరు కూడా అభిమానంతో వాళ్ళ పేర్లు పెట్టుకొని ఆ పేరు మీదనే మనం ఇన్ని రోజులు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈ విధంగా ఈ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం కూడా చేస్తుంది. 150 దినాలు పోయి తక్కువ దినాలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఏమున్నా బీజేపీ వాళ్ళకు పేద ప్రజలు, బీద ప్రజల గురించి ఆలోచించరు, వాళ్ళ సొంత దెబ్బ కొట్టుకున్నందుకే ఆలోచిస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని పథకాలు తీసుకొచ్చింది, ఆ విధంగా ఈ పథకాలు అందరినీ నీరు గార్చి ఈయన కొత్త ఆయన పేరు మీద మోడీ అని అంటేనే రామరాజ్యం అంటారు. గాంధీ గారు కూడా రామరాజ్యమే కావాలి, స్వరాజ్యమే కావాలని కొట్లాడారు. గాంధీ గారు రాముని ఎప్పుడు కూడా వ్యతిరేకించలే. మరి ఈ విధంగా గాంధీ పేరును తీసేయాలని, అదేవిధంగా ఈ పథకాన్ని నీరుగార్చాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. దాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అందరు కూడా వ్యతిరేకిస్తూ
ఆల్రెడీ బిల్లు ప్రవేశపెట్టేసారు. దాన్ని అడ్డుకునే శక్తి కానీ అంటే అంత రాజకీయ పరంగా కానీ కేంద్రంలో వాళ్ళు బలంగా ఉన్నారు.
ఉన్నది. ఇంతకు మొదలు కూడా కొన్ని
ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్న రోజులలో ఇంకా చాలా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మళ్ళీ మీరు అధికారులకు వచ్చామని రివ్యూ చేసి
వాళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం, రైతు వ్యతిరేక చట్టం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మాకు మెజార్టీ లేకున్నా అడ్డుకున్నారు, సాధించినాం, వాళ్ళే వెనకపోయారు. ఈ పథకంలో కూడా వాళ్ళు ప్రజల వ్యతిరేకత చూసి వెనకకు పోతారని మేము భావిస్తున్నాం.
ఇది ప్రజా వ్యతిరేకతనేనా, పార్టీ వ్యతిరేకతనా?
ప్రజా వ్యతిరేకత కూడా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మేమేమైనా చెప్తామా గాంధీ జయంతి చెయ్యి, గాంధీ అని అందరు ఎందుకు చేస్తారు? గాంధీని గుర్తుంచుకోవాలి, ఆయన ఆశయాలు కొనసాగించాలి, అటువంటి వ్యక్తిని ప్రతి ఒక్కరి స్ఫూర్తి ఉండే విధంగా ఉండాలని గాంధీ పేరు పెట్టుకుంటుర్రు. ఆ విధంగా వాళ్ళు అనుకుంటే పోయేది కాదు. మోడీ అనుకుంటే ప్రజలలో గాంధీ పేరు ఎప్పుడు కూడా పోరు.
గాంధీ అంశాన్ని టచ్ చేస్తే దేశం అంతా
మరి అది ఎప్పుడైనా వాస్తవం. నువ్వు ఆయన కన్నా ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుంటే రేపు నువ్వు చనిపోయినాక కూడా గాంధీ కాదు మోడీయో ఎల్లేనో పులేనో అంటారు. అట్లా కాకుండా నువ్వు ప్రజలకు ఏది అవసరం ఉందో వాళ్ళు, ఇప్పుడు మేము 150 రోజులు నడిపించినాం, నువ్వు దమ్ముంటే 200 రోజులు నడిపి ఆ పథకాన్ని ఇంకా మంచిగా చెయ్యి. కానీ పథకాన్ని నీరు గార్చే విధంగా చేస్తున్నారు. దాంతోపాటు గాంధీ పేరు తీసేసుడు మేమందరం కూడా వ్యతిరేకిస్తాం. రేపు రేపు ఇది పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా రైతు వ్యతిరేక చట్టాలు ఏ విధంగా తీసుకొచ్చి ఆయన ఫెయిల్ అయిండో ఇంట్లో కూడా ఆయన ఫెయిల్ అవుతాడని మేము భావిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గజ్వేల్ గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. అక్కడ చాలా స్థానాలు సంపాదించినాం కేసీఆర్ నియోజకవర్గంలో అన్నారు. ఎట్లా స్థానిక సంస్థలలో మీరు ఎలాంటి ప్రణాళికలు?
ముఖ్యంగా మా దగ్గర అందరు గమనిస్తున్నారు, కుంభకర్ణుడు 6 నెలలు అంటాడు, 6 నెలలు తింటాడు అంటారు కదా. మరి మా ఎమ్మెల్యే కేసీఆర్ గారు 2 ఏళ్ల నుంచి పండుకొనే ఉంటుండు, బయటకు వస్తలేడు. సరే ప్రజలకు బయటకు రాకున్నా వాళ్ళ కార్యకర్తలకైనా వచ్చి భరోసా ఇవ్వాలి కదా. ఆ విధంగా ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఏమంటారు చూడు, డక్కలోడా మాది ఏదో అంటారు కదా, పాశం వండుకుంటే ఎవరు లాభం. ఆ కేసీఆర్ కూడా ఉండి ఎవరికి లాభం లేదు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉంటేనే కార్యక్రమాలు అయితే వాళ్ళు ఆదుకుంటారు అనే ధైర్యం మేము మా క్యాడర్కి ఇచ్చినాం. ఆ విధంగా ప్రతి ఊర్లో కూడా మా క్యాడర్ కొట్లాడి సర్పంచ్ స్థానాలు అత్యధికంగా కైవసం చేసుకుని రేపు రాబోయే కాలంలో కూడా అక్కడ ఏది ఉన్నా కాంగ్రెసే చేయగలుగుతా అని.
సో మీరు గతంలో మీరు డీసీగా కూడా చేసినారు. మీ గజ్వేల్తో పాటు మిగతా సిద్దిపేట, దుబ్బాక ఇట్లా నియోజకవర్గాల్లో కూడా బలోపేతం కావడానికి ముఖ్యమంత్రి ముందట ఏమన్నా మీరు ప్లాన్స్ ఏమన్నా పెట్టారా తర్వాత? ఎందుకంటే ఇక్కడ అనుకున్నంత ఫలితాలు రాలేదు సిద్దిపేటలో.
లేదండి, మా గజ్వేలే మేము చూసుకున్నాం. డీసీసీ ఉన్నా కొన్ని పరిధులు ఉన్నాయి. ఇన్ఛార్జ్ సిస్టమ్ వచ్చినాక డీసీది కొంచెం తక్కువ చేసారని మేము భావిస్తున్నాం. మా గజ్వేల్ మీదనే దృష్టి పెట్టాం, ఎక్కడ కూడా బయట వెళ్ళలే. గజ్వేల్లో మేము ప్రతి ఒక్క గ్రామాన్ని పోయి అక్కడ మెంబర్ వాళ్ళు ఉంటే బాగుంటుంది, సర్పంచ్ వాళ్ళు ఉంటే బాగుంటుంది, వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి అండగా ఉంటాం. రేపు కేసీఆర్ అయితే బయటకు రాడు, నేనైతే మీ ఎంబడి బయటకు రోజు మీ దగ్గర ఉంటా. మనకు రేవంత్ అన్న అండగుండు, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లు ఉంది, మీరు ధైర్యంగా పోరాడి రేపు సాధించుకోగలుగుతాం, మనం అనుకున్న పనులు కూడా చేస్తాం అని వాళ్ళకి ధైర్యం ఇస్తే ఆ విధంగా మా వాళ్ళందరూ కొట్లాడి
గెలిచినా ఓడినా ఇన్ఛార్జ్ బాధ క్రెడిట్ అంటారు.
పక్కా గెలిచినా ఓడినా ఇన్ఛార్జ్ లేదు ఎక్కడైనా కానీ ఆ విధంగా మేము కృషి చేసినాం. ఆ విధంగా ప్రజలు కూడా మమ్మల్ని ఆదరించి గెలిపించినందుకు ఆ ప్రజలతోని మేము కేసీఆర్ ఫామ్ హౌస్ పోవాలంటే మీరు చూడండి ఎవరైనా పోతారా? మా ఇంటికి గొల్లెం కూడా ఉండదండి, ఇట్లా గేట్ ఇట్లా అనుకుంటే వెళ్ళిపోతుంది. ఎవ్వరంటే వాళ్ళు 5 to 11 దాకా మేము వర్క్ చేస్తాం. కేసీఆర్ 5 to 6 చేయడు, ఎప్పుడు చేయడు. అందుకోసమే ఆయన ఎందుకు ఆ కేసీఆర్ కూడా మీ సిద్దిపేటోడు, మా గజ్వేలోడు కాదు, మా దగ్గరికి బతుకొచ్చినోడు. ఇక బతుకొచ్చినోడు మళ్ళీ ఎప్పుడో బతకపోతాడు అనే విధంగా ప్రజలు ఆలోచిస్తారు.
నిరంకుశ వైఖరి, బీజేపీ నిరంకుశ వైఖరి, బీజేపీ నిరంకుశ వైఖరి.